నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి నుంచి ఆయనకి సంబంధించి ఒక భయంకరమైన వార్త అయితే ట్రోల్ అవుతుందన్నమాట. విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో తన పేరుని తనే మర్చిపోయినాడు. తన పేరుని తనే మర్చిపోయినాడు. So first Y S Jaganmohan, Y S Jaganmohan అని నేను అన్నాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి అని నేను అన్నాడు. సో ఈ విధంగా మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో మనం ఎంత ఎంత ఓడిపోయినంత మాత్రాన పేరుని మర్చిపోలేం కదా, కానీ అక్కడ ఆయన మర్చిపోవడంతో దీన్ని ఒక ట్రోల్గా మార్చేసినారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒక్కటే, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. సిచ్యువేషన్ మనకు అనుకూలంగా లేకపోతే కనుక పరిస్థితులు తారుమారైతాయి. అధికారం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడితే చివరాఖరికి సప్పబడిపోయి ఉండాల్సినటువంటి పరిస్థితి. నిజమండి, నేను జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి సిచ్యువేషన్ చూస్తే నాకైతే అర్థం అర్థమైంది. మొన్నటి వరకు సెల్యూట్ కొట్టినటువంటి ఆఫీసర్లు కూడా మొహం తిప్పి చూడనటువంటి పరిస్థితి, మొహం తిప్పి చూడనటువంటి పరిస్థితి. అక్కడ తాగరండి, అక్కడ తాగరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఉంది కనుక chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇస్తే, chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇస్తేనే ఆయన కారు అసెంబ్లీలో అడుగుపెట్టింది. లేకపోతే కనుక ఆ దూరంగా ఆపితే ఒక పావు కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి ఉండేదన్నమాట. కేవలం pawan kalyan గారికి, అదేవిధంగా నాకు తెలిసి మంత్రులకు కూడా ఉందనుకుంటా బహుశా, అది కూడా డౌటే. pawan kalyan గారికి chandrababu నాయుడు గారి కారు, మంత్రుల కార్లు అయ్యండి అక్కడ దాకా వచ్చి ఆగుతాయి, ఎమ్మెల్యే కార్లన్నీ కూడా దూరంగా ఆగుతాయి అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సర్వసాధారణ ఎమ్మెల్యే, పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాత్రమే, అంతకుమించి ఎక్కువ కాదు. సో నిన్న ఆయన వెనకాల ఆయన ఏదైతే కారు వేసుకొచ్చారో ఆ కారు వెనకాల ఆయన టీస్ చేస్తున్నటువంటి విషయం చూస్తుంటే ఒకంత బాధ అనిపించింది. ఆయన నిజంగా అలాంటి పనులు చేయకుండా chandrababu నాయుడు గారు ఇప్పుడు హుందాగా ఎంత హుందాగా ఉన్నారు, అంత హుందాగా ఉండుంటే కనుక, లేకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ఎంత హుందాగా ఉన్నారు, ఆయన ఓదార్పు యాత్ర చేసుకుంటానంటే ఫ్రీ హ్యాండ్ ఎలా వదిలేసినారు, ఆ విధంగా ఉండే కనుక ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉండేదైతే కాదు. ఈ రోజున స్కిల్ స్కామ్ అని చెప్పేసి ఒక అది స్కేచ్ చేశారని చెప్పేసి ఆయన జైల్లో పెట్టినారు. ఎక్కడ దాకా వెళ్ళినారు? నిజ నిరూపణ ఎక్కడ జరిగింది? నిర్ధారణ ఎక్కడ జరిగింది? అసలు నిర్ధారణ జరిగిద్దా? నిజంగా ఆయన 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 చేతి వాటం అక్కడ ఉంటే కనుక ఈ పార్టీకి మీరు ఆగేటోళ్ళ అనే క్వశ్చన్ క్వశ్చన్లన్నీ కూడా ఈరోజు ఉత్పన్నమైనటువంటి పరిస్థితి. chandrababu నాయుడు గారికి, TDP పార్టీకి, జనసేన పార్టీలకు సింపతి పెరిగినటువంటి పరిస్థితి. pawan kalyan గారు ఆంధ్రాలో అడుగు పెడతా ఉంటే ఒక్కసారిగా బోర్డర్లు ఆపేసి ఆయన్ని నిలువరించి ఆయన్ని రోడ్డు మీద పడుకునేలా చేసినటువంటి పరిస్థితి. ఇప్పటం గ్రామంలో ఆయనకి సభ నిర్వహించుకోవడానికి భూములు ఇచ్చారని చెప్పేసి తెలిసి ఆ భూములు ఇచ్చినటువంటి వ్యక్తులు ఇల్లు కూల్చారనే ఒక నెపం మీ మీద పడడం కారణంగా ఈ రోజున సిచ్యువేషన్ ఇది. ఇదే చెప్పేది, ఈ రోజున మీ మీద ఇంత వ్యతిరేకత రావడానికి కారణం మీరు చేసిన పనులే. ఈ రోజున అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడానికి కారణం మీరు చేసినటువంటి పనులే. చివరాఖరికి చివరాఖరికి సిచ్యువేషన్ ఎలా మారిందంటే chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇస్తే మీ కారు లోపలికి వెళ్ళేటటువంటి పరిస్థితి.
అక్కడ తాగలేదండి. chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెట్టేది కూడా డైరెక్ట్ మెయిన్ గేట్ నుంచి కాకుండా వెనక నుంచి వచ్చినటువంటి గేట్ నుంచి అడుగు పెట్టినటువంటి పరిస్థితి. ఇక్కడితోనే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఐదు నిమిషాల ముందు అసెంబ్లీలో అడుగు పెట్టినారు. చేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయినారనమాట. చేసి వెంటనే వెళ్ళిపోయినారనమాట. లెక్క ప్రకారం ఇంకా అవమానించాలి, TDP పార్టీ జనసేన పార్టీలు అవమానించాలని చెప్పేసి కంకణం కట్టుకుని కూర్చుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని పొద్దు నుంచి సాయంత్రం వరకు అసెంబ్లీలో ఉంచేవాళ్ళు. ఎలా అంటే జగన్మోహన్ అక్కడ నిన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారం అంతా కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో జరిగింది. ఫస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి చేస్తారు, ఆ తర్వాత డిప్యూటీ సీఎం చేసినారు, ఆ తర్వాత మంత్రులు చేస్తారు, ఆ తర్వాత అంతా కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో జరిగిద్ది అనమాట. సో మరి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం తర్వాత ఆల్ఫాబెట్లు అయి ఉండొచ్చు కూడా, నాకైతే పెద్ద ఐడియా లేదు దానికి సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ఫాబెట్ వచ్చే వరకు కనుక ఆయన నిలబెట్టినట్టు ఉంచితే కనుక దాన్ని అవమానంగా చూడాల్సి వచ్చేది. chandrababu నాయుడు గారు అది చేయలేదన్నమాట. అంటే అర్థం చేసుకోండి, హుందాతనం రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్. పాతకాలంలో నాకు తెలిసిన వ్యక్తులతో మాట్లాడినప్పుడు చెప్పిన మాటలు ఏంటంటే చాలా హుందాగా ఉండేయంట. అసెంబ్లీలో అరుచుకున్న బయటకు వచ్చినప్పుడు చక్కగా మాట్లాడుకునేవాళ్ళు అంట, నువ్వేంటి అలా మాట్లాడినావు, ఆ సబ్జెక్ట్ ఏంటి ఇదేంటి అని. ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఏంటంటే రైవలరీ, శత్రుత్వం అనమాట. అసలుకి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ లీడర్ కూడా TDP పార్టీకి సంబంధించిన నేతల యొక్క ఫంక్షన్లకి ఎక్కడ కూడా అడుగు పెట్టకూడదు, అడుగు పెడితే అదో పెద్ద పాపం అన్నట్టు, తప్పు అన్నట్టు. లెక్క ప్రకారం రఘురామకృష్ణంరాజు గారిని టార్గెట్ చేయడానికి రీజన్లో ఒక రీజన్ అంట, అయ్యన్న పాత్రుడి గారి కుటుంబ సభ్యులకి సంబంధించి అది ఒక ఫంక్షన్కి పోతే అక్కడి నుంచే స్టార్ట్ అయింది అన్నట్టు ఒక మాట కూడా మాట్లాడుకోవడం అయితే జరిగిద్ది అనమాట. అదేవిధంగా ఆయన గెలిచినప్పుడు అన్ని పార్టీలకు సంబంధించిన నేతలకి ఒక పార్టీ ఇస్తారు రఘురామకృష్ణంరాజు గారు, ఆయన అక్కడ ఆయన అక్కడి నుంచి కూడా టార్గెట్ చేసినట్టు వార్తలు అయితే వస్తుంటాయి. సో బళ్ళు ఓడలు అవుతాయి, ఓడల బళ్ళు అవుతాయి. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పేరుని కూడా ప్రశాంతంగా పలకలేనటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైందో అర్థం చేసుకోవచ్చు.